ఎన్నికలు దగ్గరకు వస్తున్న కొద్దీ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం రాని వాళ్ళు, లేకపోతే వేరే పార్టీలో మంచి అవకాశం ఉంటుంది అనుకున్న వాళ్ళు, లేకుంటే వేరే పార్టీలో ఆఫర్ ఉంటుంది అనుకుంటున్న వాళ్ళు, ఏ పార్టీ అయినా కానివ్వండి, ఇక్కడ వాళ్ళు అటు అక్కడ వాళ్ళు ఇటు ఈ జంప్ ఛాలెంజ్లు చేసే క్రమంలో అప్పటి వరకు వాళ్ళకు ఆశ్రయం ఇచ్చినటువంటి పార్టీల మీద వాళ్ళ రాజకీయ భవిష్యత్తుని అప్పటి వరకు ప్రొటెక్ట్ చేసుకుంటూ వచ్చిన పార్టీల మీద మరి అంత తీవ్ర స్థాయిలో విమర్శలు ఏ విధంగా చేసి అసలు మనకు ఆశ్చర్యం వేస్తుంది. అసలు ఏ విధంగా అటువంటి విమర్శలు చేయగలుగుతారు మరి అంత తీవ్ర స్థాయిలో? మరి జనాలు ఏం చెప్పినా నమ్ముతారనా లేకపోతే ఏమో మరి. అంటే బేసిక్గా రాజకీయాలు అలా అయిపోయినాయి అనుకోండి, అది వేరే విషయం. ఈవెన్ ఈరోజు కూడా తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి ఆయన జగన్మోహన్ రెడ్డి గారి మీద, వాళ్ళ సర్కార్ మీద తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్సీ అంటారు, నా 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 అని చెప్పి ఊరికే మభ్య పెట్టడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక న్యాయంలో నేతి బీరకాయలో నేయి నేతి ఎంత ఉందో ఈయన ఈయన నా బీసీ అనడంలో కూడా అటువంటిదే, అంత మభ్య పెడుతూ ఉన్నాడు. బీసీల అంతరంగాన్ని ఆయన తెలుసుకోలేకపోతున్నాడు. ఆంధ్రప్రదేశ్లో రాజధాని లేని రాష్ట్రం చేశాడు. వైకాపాలో వేరే కులాల వాళ్ళకి ప్రాధాన్యత లేదు, మొత్తం అంతా ఒకే కులం దగ్గరే అధికారం కేంద్రీకృతం అవుతుంది. ఓ చాలా వ్యాఖ్యలు చేశారులేండి ఆ పెద్ద మనిషి. ఇమ్మీడియట్గా మనకు అనిపించేది ఏంటంటే, మరి ఇన్ని సంవత్సరాలు ఏం చేశారు? ఎన్నికలు వచ్చేసరికి మీకు అవన్నీ గుర్తొచ్చాయా? అంటే ఈయనకి ఎక్కడైనా కనుక ఒక ఎమ్మెల్యే సీట్ అకామిడేట్ చేసింటే, ఈయన ఈయనకొక్కరికి చేసింటే ఇంకా ప్రపంచంలో జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక న్యాయం వేరే వాళ్ళు చేసినట్లుగా ఇంకా ఈయన చేసినట్లు ఎవరు చేయలేరనా అనే చెప్పే వ్యక్తి ఈయనే. ఈయన కాకుండా ఇంకో బీసీ వ్యక్తికి ఏదైనా ఇచ్చామనుకోండి, అవన్నీ కుదరదు. బేసిక్గా వీళ్ళకి ఇస్తేనే, ఈయనకిస్తే యాదవులకు మేలు చేసినట్లు, ఇంకొకరికి ఇస్తే ఇంకో కులానికి మేలు చేసినట్లు, ఇంకొకరికి ఇస్తే ఇంకో కులానికి మేలు చేసినట్లు. లేదు ఇక్కడ ఈయనకి యాదవ్కి పక్కన ఇంకో యాదవ్కి తీసుకొచ్చి ఇచ్చారనుకోండి, అట్లా కుదరదు. నాకు ఇస్తేనే యాదవులకి ఇచ్చినట్లు, నాకు ఇస్తేనే బీసీలకి ఇచ్చినట్లు, వేరే వాళ్ళకి ఇస్తే అట్లా ఎట్లా కుదురుతుంది? అట్లా కుదరదు.
పోనీ పార్టీకి ఎంతో పని చేశాం, పనిచేసినందుకు ఆ పార్టీకి అవకాశాలు కల్పిస్తుంది. రెండు వేల పద్నాలుగులో గురజాల నుంచి పోటీ చేసే అవకాశం ఇచ్చారు. ఏడు వేల పైచిలకు ఓట్ల తేడాతో ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈయన కాకుండా అక్కడి నుంచి కాసు మహేష్ రెడ్డికి ఇచ్చారు. ఇరవై ఐదు వేల పైచిలకు ఓట్ల తేడాతో ఆయన గెలిచారు. అలాగని చెప్పి ఈయననేమి నెగ్లెక్ట్ చేయలేదు. ఎమ్మెల్సీ ఇచ్చారు, పార్టీ బీసీ విభాగానికి రాష్ట్ర అధ్యక్షుడిని చేశారు. శాసన మండలిలో విప్పు కూడా తనే అనుకుంటా, if I'm not wrong. Whip కూడా తనేలేండి శాసన మండలిలో. బాగానే ఇచ్చారు గౌరవించడం. సో ఏమి ఇచ్చినప్పుడు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు అనుకోండి, అయిపోయి ఇంకా యాదవులకు మోసం చేసినట్లు, బీసీలకు మోసం చేసినట్లు, రాజధాని లేని రాష్ట్రం చేసినట్లు. మరి ఇన్ని రోజులు అదే పార్టీలో ఉన్నారుగా, మరి అప్పుడేమైంది? అప్పుడేమైంది? ఈ మధ్య పదే పదే చంద్రబాబు నాయుడు గారితో సహా వాళ్ళు అంటూ ఉంటారు, చంద్రబాబుని తిట్టలేదని, pawankalyan తిట్టలేదని, లోకేష్ని తిట్టలేదని, జగన్ వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వట్లేదట ఇవ్వట్లేదంట అని. అదేమో మనకు తెలియదు కానీ, ఎందుకంటే ఇంటర్నల్గా డిస్కషన్స్ కదా ఇవన్నీ, అది మనకు తెలియదు కానీ బట్ పబ్లిక్ ఒకటైతే కనిపిస్తుంది, జగన్ను తిడితేనే చంద్రబాబు పార్టీలోకి రాణిస్తా అని చెప్పి ఒక స్టార్ మార్క్ పెట్టట్టున్నారు. ఇక్కడ తిడతారు, నెక్స్ట్ అక్కడ కండువాలు కప్పుకుంటారు. ఇది ఓపెన్గా జరుగుతుందిగా అని ఒక రకమైన పొలిటికల్ క్విట్ ప్రోగోలాగా. నువ్వు టీడీపీలోకి వస్తావా రా పో, జగన్ ఫుల్ తిట్టు. జగన్ తిడుతున్నారు టీడీపీలోకి, జగన్ తిడుతున్నారు జనసేనలోకి. ఇది ఓపెన్గానే కనిపిస్తుంది. జగన్ను చంద్రబాబు తిట్టలేదని ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వట్లేదు అన్నది ఎంతవరకు నిజం అన్నది ఎవరికీ తెలియదు. కానీ జగన్ తిడితే నా పార్టీలోకి ఎంట్రీ ఉంటుంది అన్నది ఓపెన్ సీక్రెటేగా మరి. ఇవన్నీ సాక్ష్యాలే కదా.